Hi friends, welcome back to my channel. నిన్న మా బాబాయ్ది పెళ్ళి ఉండే, అక్కడికి వెళ్ళినాము. అయితే అక్కడ జీసస్ సాంగ్స్కి మ్యూజిక్ వస్తుంది. వస్తుంటే నా కొడుకు చూడండి ప్యాడ్ అయితే కొడుతున్నాడు. పిల్లలిద్దరికి మంచిగా డ్రెస్సులు వేసి పెడితే ఒక్క ఐస్ క్రీమ్ తోటి డ్రెస్సులన్నీ పాడు చేసుకున్నారు. ఇంకా నా కొడుకుదన్న కొంచెం కలర్ది, కానీ ఈ పెద్ద మనిషిది అయితే వైట్ షర్ట్, ఆ హ్యాండ్కి మొత్తం హంగామా చేసుకున్నాడు, మొత్తం అది అంటించుకున్నాడు. ఇంకా జాలదు అన్నట్టు దానికి వాచ్ పెట్టమని ఒకటే గోల. మాకైతే ఇంకా ఫుడ్ రాలే, కానీ మా నిస్సి అయితే ఆల్రెడీ లాగించేస్తుంది. <laughs> ఇది ఫుడ్ని బాగా ఎంజాయ్ చేస్తుంది అన్నమాట మా ఫ్యామిలీలో. ఇంకా నేను వీడియో తీస్తున్నాను అర్థమై ఇక మా జాయ్ అయితే ఓవర్ యాక్షన్ చేస్తాడు. ఇంకా వీళ్ళిద్దరు మామూలు పర్ఫార్మెన్స్ కాదు. ఇంకా లాస్ట్కి మాకు కూడా ఫుడ్ వచ్చింది. వచ్చినాక ఈ యాక్చువల్గా పొట్టోని దగ్గర ఉన్న ప్లేట్ నాది. అయితే ఏమైందంటే నేను తినిపిస్తాను నాన్న అంటే నాకు వద్దు నేనే తింటా అని చెప్పేసి అయితే తీసుకున్నాడు. ఇంకా తర్వాత మళ్ళీ కొద్దిసేపటికి అమ్మ నాకు తీసుకొచ్చి వేరే ప్లేట్ ఇచ్చింది. మనకు పెళ్ళి అంటే మెయిన్గా గుర్తొచ్చేది భోజనాలు కదా. నిజంగా ఫుడ్ అయితే చాలా అంటే చాలా బాగుంది. మా గ్యాంగ్ అంతా ఒక్కరు కూడా నాన్ వెజ్ లేకుండా తిననే తినలేదు, అందరు నాన్ వెజ్తోనే తిన్నారు. ఇంకా నా కొడుకు అయితే వామ్మో ఎన్ని రకాల స్టెప్స్ మార్చుకుంటూ తిన్నాడు అసలు ఫుల్. నిజంగా ఈ పెళ్ళిలో మేమైతే ఎంత ఎంజాయ్ చేసినాం తెలుసా, చాలా అంటే చాలా ఎంజాయ్ చేసినాం. అమ్మ వాళ్ళ మేనమామ సైడ్ మేబీ ఇదే లాస్ట్ పెళ్ళి అయి ఉండొచ్చు. ఇంకా పెద్దన్న వాళ్ళు, చిన్నన్న వాళ్ళు, పిన్ని వాళ్ళు, నేను, అమ్మమ్మ అందరం ఉన్నాము. చాలా అంటే చాలా ఎంజాయ్ చేసినాము. ఇంకా అదే ఊళ్ళో వేరే పిన్ని వాళ్ళు కూడా ఉంటే, మా ఇంకొక తాతయ్య వాళ్ళ బిడ్డ వాళ్ళు ఉంటే అక్కడికి కూడా వెళ్ళినాము. అక్కడైతే ఇంకా ఫుల్ అంటే ఫుల్ హంగామా అయిపోయింది. కానీ ఈ పెళ్ళితో మాకైతే చాలా మంచి మెమరీస్ అయితే ఉన్నాయి. ఫ్యామిలీ అంతా ఒక దగ్గర కలుసుకున్నాం, ఫుల్ ఎంజాయ్ చేసినాం. మళ్ళీ ఇలాంటి మెమరీస్ ఎప్పుడు వస్తాయో ఏమో తెలియదు కదా. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్.